నమస్తే అండి, welcome to Rani natural vlogs. Friends, ఈరోజు మిగిలిన ఇడ్లీ పిండితో వడలైతే చేస్తున్నాను. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. చూడటానికే కాదండి, అవి తింటే కూడా చాలా బాగుంటాయి. మినప వడలు ఎంత బాగుంటాయో అంతే బాగుంటాయి. ఇడ్లీ పిండి రుబ్బుకున్నప్పుడు 2-3 రోజులకు సరిపడైతే రుబ్బుకుంటాం, కానీ రోజు ఇడ్లీలు వేస్తే పిల్లలు తినరు కదా. మరి ఒకరోజు మధ్యలో ఇట్లా వడ చేసి పెట్టండి. ప్రాసెస్ అయితే చాలా చిన్నదే, టేస్ట్ అయితే చాలా పెద్దది. దానికోసం ఉప్మా రవ్వ ఒక కప్పు తీసుకొని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలండి. ఇది వేగాల్సిన అవసరం అయితే లేదండి, అందుకని 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. దీన్ని పచ్చివాసన పోతుంది. అట్లాగే మనకి మిక్సీ పట్టుకుంటాం కదా, పౌడర్ కావడానికి మనకి హెల్ప్ అవుతుంది అన్నట్టు. 2 నిమిషాల తర్వాత ఉప్మా రవ్వని చల్లారనిచ్చి మనం ఇలా మిక్సీ జార్లకు వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ పక్కన పెట్టేసి ఇడ్లీ పిండి అండి ఇది. నేనైతే ఇంత తీసుకుంటున్నాను వడలు చేయడానికి. ఇప్పుడు ఇడ్లీ పిండిలోకి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఉప్మా రవ్వ, అది పోసుకోవాలి. ఇక్కడైతే నేను ఒకేసారి పోసుకుంటున్నా, మీరైతే అట్లా పోయకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఎందుకంటే గట్టిగా అయిందనుకో మళ్ళీ వాటర్ వేసుకోవాల్సి వస్తుంది, అందుకనే. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం కలుపుకునేటప్పుడు మనకు తెలిసిపోతుంది. ఒక గట్టిగా అయిందనుకోండి కొద్దిగా వాటర్ వేసుకోండి, మరి లూజ్గా అయిందనుకోండి ఇంకో కొంచెం ఉప్మా రవ్వను వేసుకోండి. మనకి వడల పిండి ఎట్లా ఉంటుంది కన్సిస్టెన్సీ అట్లా ఉండాలన్నట్టు. వంట సోడా లాంటివి ఏం వేయట్లేదండి, మీరు కావాలంటే వేసుకోండి, అది మీ ఇష్టము. వంట సోడా వేసినాం అనుకోండి ఆయిల్ అనేది ఎక్కువగా పీలుస్తుంది, అందుకని నేను వేయట్లేదు. ఇప్పుడైతే నేను బాగా మిక్స్ చేసుకుంటున్నా. తర్వాత దీంట్లోకి ఒక 1 టీ స్పూన్ ఫుల్గా నేను బియ్యం పిండి వేసుకుంటున్నా అండి. ఇంతే అండి, ఇంతకు మించి నేనైతే దీంట్లో ఏం వేయట్లేదు. మీరు కావాలి అంటే పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర, ఉల్లిగడ్డలు, కరివేపాకు ఇట్లా రకరకాలు వేసుకుంటాం కదా, అట్లా వేసుకోవచ్చు. మీ పిల్లలు తింటారంటే అవన్నీ వేసుకోండి. ఒకసారి అయితే బాగా చేత్తో మిక్స్ చేసుకుంటున్నా. చెప్పాను కదండి, మరీ గట్టిగా ఉండొద్దు, మరీ లూజ్గా ఉండొద్దు. మీకేమన్నా గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకోండి, లూజ్గా అనిపిస్తే ఇంకా కాస్త బియ్యం పిండి వేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వడలు వేసుకున్నాడే. ఇక్కడ వడలు వేయడానికి ఒక చిన్న టెక్నిక్ అయితే వాడుతున్నా. మీరు కూడా మీలో ఎంతమంది ఈ గ్లాస్తో వడలు వేస్తున్నారు చెప్పండి. చూడండి, నేనైతే గ్లాస్కి కర్చిప్ కానీ ఏదైనా చిన్నది క్లాత్ మంచిగా పిండుకోండి. తడిగా ఉన్న క్లాత్ దీనికి పెట్టేసుకోండి గ్లాస్కు. తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోండి. ఇప్పుడు నేను దీంతోనే వడలు వేస్తున్నా. దీంతో వేస్తే షేప్ బాగా వస్తాయి, చాలా ఈజీగా అయిపోతుంది. సో చాలా మంచిగా అనిపిస్తుంది అండి. ఎప్పుడైనా నేను వడలు చేస్తే ఇట్లనే చేస్తున్నాను. మీలో ఎంతమంది ఇట్లాంటివి చేస్తున్నారు చెప్పండి. ఇంకా చూడండి నేను వేస్తున్నాను. ఈ గ్లాస్ మెంచాలు కూడా మళ్ళీ తీసి చూపిస్తున్నా. ఇట్లా నా చేతిలో వేసుకొని అందులో వేయచ్చు, లేదంటే డైరెక్ట్ గ్లాస్తో కూడా వేయచ్చు. కానీ క్లాత్కు చేతుకు అనేది తడి ఉండాలి. క్లాత్కు మనకి తడి ఉంటేనే అందులో ఈజీగా పడిపోతుంది అన్నట్టు. నూనెలో తడి లేదనుకో ఆ క్లాత్కి అతుక్కుంటుంది, తొందరగా ఈజీగా పడదు. అది గుర్తు పెట్టుకోవాలి మనము, అంతే. చేతుకు క్లాత్కు రెండింటికి కూడా తడి ఉండేటట్టు చూసుకొని ఇట్లా వేసుకోండి. ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, మంచిగా అనిపిస్తుంది అండి. నాకైతే మంచి షేప్ వస్తుంది, మీకు చూపిస్తుంది చూడండి. ఫ్రెండ్స్, మాలాంటి కొత్త ఛానల్ వాళ్ళకు కూడా వీడియో చూసినప్పుడు ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడైతే వడలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత బాగున్నాయో, చూడడానికి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా అంతే బాగున్నాయండి. మరి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.